ఇక కృష్ణప్రసాద్ డ్రైవర్ని తీసుకొని శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి శోభాచంద్రని అపూర్వ ఏ విధంగా చంపించిందో అదంతా కూడా గతాన్ని చెప్తూ ఉంటాడు. గతమంతా విన్న శరత్చంద్ర షాక్ అయిపోతూ చూస్తూ ఉంటాడు. చెల్లెమ్మ అక్కడ ఉందని నేనే తగలబెడుతున్నానని నాకు తెలీదు, నాతో అదంతా చేయించింది ఆ రాక్షసి అపూర్వ అని కేపీ చెప్తూ ఉండగా, నువ్వు ఇదంతా చెప్తుంటే నమ్మబుద్ధి కావట్లేదు కేపీ, నిజంగానే అపూర్వ అంత రాక్షస అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. బావగారు సాక్ష్యం తీసుకొచ్చి మీ ముందు నిలబెట్టి ఇంకా మీకు నమ్మకం కలగట్లేదా అని అడుగుతూ ఉండగా, ఎలా నమ్మకుండా ఉంటాను కేపీ, నా శోభకి ప్రియమైన అన్నయ్యవి, ఇప్పుడు కూడా నేను నమ్మకపోతే అందులో అర్థమే లేదు అని చెప్పేసి అంటూ వెంటనే డ్రైవర్ దగ్గరికి వెళ్ళి, నాగరాజు నువ్వు చెప్తుంది నిజమే కదా అని అడుగుతూ ఉంటాడు. ఆ దేవుడి మీద ఒట్టయ్యా, నేను నిజమే చెప్తున్నాను అని నాగరాజు అంటాడు. దేవుడి మీద ఎందుకు ఒట్టు నాగరాజు, తీసుకున్న డబ్బులకి మధ్యలో దేవుణ్ణి తీసుకురాకూడదు, తీసుకుని వస్తే ఆయన శిక్షించవచ్చు. మా ఇంట్లో నుంచి ఇతను కొన్ని కోట్లు కట్టేశాడు, అలా చెప్పమని నీకెంత ఇచ్చాడు రా, చెప్పరా నీకెంత ఇచ్చాడు అని అంటూ శరత్చంద్ర నాగరాజుని చెంపల మీద వాయిస్తూ ఉంటాడు. ఇక దాంతో కేపీ శరత్చంద్ర దొంగ అనే ముద్ర వేసి నా భార్య పిల్లల్ని అవమానించావు, సాక్ష్యం చూపిస్తున్నా నీకు అర్థం కావట్లేదా, నా చెల్లెమ్మని చంపింది అపూర్వే, ఇక నీకు ఎలా చెప్పను, ఇక నువ్వు బతకూడదు, చంపేస్తాను అని చెప్పేసి అంటూ కేపీ సీసా పగలగొట్టి శరత్చంద్ర ముందు కోపంగా చూపిస్తూ ఉండగా, చంపాలి అనుకుంటున్నావా కేపీ, నన్నే చంపేయాలి అనుకుంటున్నావా, నన్ను చంపేసిన నాగరాజుకు బదులు ఆ దేవుణ్ణి తీసుకొచ్చి నువ్వు సాక్ష్యం చూపించినా నేను నీ మాటని నమ్మను, చంపే కేపీ చంపే అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో కేపీ, ఛీ, నీలాంటి మూర్ఖుని చంపిన పాపం నాకెందుకు, శరత్చంద్ర నిజమేంటో నువ్వు నమ్మిన రోజు నువ్వే చస్తావు అని చెప్పేసి అంటూ కేపీ ఆ సీసా అక్కడ పడేసి నాగరాజుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అదంతా కూడా నయనికి చెప్తూ ఉంటాడు. నయని అదంతా విని చాలా ఆశ్చర్యపోతూ జరిగిందంతా చెప్పి డ్రైవర్ నాగరాజుని సాక్ష్యంగా చూపించినా కూడా నమ్మలేనంత గుడ్డిగా శరత్చంద్ర గారు ఆ అపూర్వని నమ్మారా అని అడుగుతూ ఉంటుంది. అవును అని కేపీ అంటుంటే, అయితే దీనికి రిలేటెడ్ గా ఏదో జరుగుతుంది, ఎంత మీరు చెప్పింది నమ్మకపోయినా అపూర్వనే శోభాచంద్రని చంపింది అన్న అనుమానాన్ని మీరు ఆయన మనసులో వేశారు, తర్వాత ఏదో జరుగుంటుంది, ఆ జరిగిన దానికి ఈ అటెంప్ట్ మర్డర్ కి ఏదో లింకు ఉండుంటుంది, ఏంటది అని ఆలోచిస్తూ అంతా విన్నాక నాకెందుకో అపూర్వ మీదే అనుమానంగా ఉంది అని నయని అంటూ ఉంటుంది.